కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ ఇంద్రకీలాద్రిపై ఈశ్వరునితో కూడి. కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ ఇంద్రకీలాద్రిపై ఈశ్వరునితో కూడి. విజయవాటికలోన వెలసినవమ్మ కృష్ణా తరంగాల విహరించు మాయమ్మ. విజయవాటికలోన వెలసినవమ్మ కృష్ణా తరంగాల విహరించు మాయమ్మ. కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ ఇంద్రకీలాద్రిపై ఈశ్వరునితో కూడి. ఏ నామములు నీకు సరితూగగలవు, అంతటా నీవే వ్యాపించి ఉన్నావు. ఏ నామములు నీకు సరితూగగలవు, అంతటా నీవే వ్యాపించి ఉన్నావు. గాయత్రి సావిత్రి సన్నుతాంగివి నీవు, అష్టలక్ష్మివి నీవు అఖిలాండ జనని. గాయత్రి సావిత్రి సన్నుతాంగివి నీవు, అష్టలక్ష్మివి నీవు అఖిలాండ జనని. కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ ఇంద్రకీలాద్రిపై ఈశ్వరునితో కూడి. విజయవాటికలోన వెలసినవమ్మ కృష్ణా తరంగాల విహరించు మాయమ్మ. కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ ఇంద్రకీలాద్రిపై ఈశ్వరునితో కూడి. కాత్యాయని మా హృదిలోన స్థిరముగా కొలువుండి మమ్ము నడిపించు మాయమ్మ. కాత్యాయని మా హృదిలోన స్థిరముగా కొలువుండి మమ్ము నడిపించు మాయమ్మ. నీ నామ స్మరణయే స్థిరముగా నిలిపి మరింతునమ్మ కరుణించరావమ్మా. నీ నామ స్మరణయే స్థిరముగా నిలిపి మరింతునమ్మ కరుణించరావమ్మా. కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ ఇంద్రకీలాద్రిపై ఈశ్వరునితో గూడి. విజయవాటికలోన వెలసినవమ్మ కృష్ణా తరంగాల విహరించు మాయమ్మ. విజయవాటికలోన వెలసినవమ్మ కృష్ణా తరంగాల విహరించు మాయమ్మ. కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ, ఇంద్రకీలాద్రిపై ఈశ్వరునితో గూడి.